Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందని బుధవారము, అలాగే 24వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ ఎలా పోయింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా పోయిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్న అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 500 టాప్ ధర పోయింది. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 600 అయితే టాప్ ధర పడింది. అంగళ్ళ మార్కెట్లో క్వాలిటీ తక్కువగా ఉన్నాయి, రేట్లు తక్కువయ్యాయి. అంగళ్ళ మార్కెట్లో క్వాలిటీలు రోజు మారే ఉన్నాయి, స్టాక్ ఎక్కువ వచ్చిన 600 అయితే పడింది అనమాట. ఇది అంగళ్ళ అప్డేటు. మొలకల చెరువు అప్డేట్, మొలకల చెరువు 600, అంగళ్ళ 500. ఇంకా కలికిరి స్టాక్ చూస్తే కనుక కలికిరి నిన్నటి మీద ఈరోజు కొద్దిగా పెరిగింది ఫ్రెండ్స్ స్టాక్ అనేది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక 370 రూపాయలు టాప్ ధర పడినాయి. ఇంక ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే అన్నమాట. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఎందుకంటే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి, ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.